Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం వస్తుంటుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మీకు కనిపిస్తున్నాయిగా, ఇవి వచ్చేసేస్తే బనానాస్ అండి. సో నవరాత్రి సీజన్ నడుస్తుంది కాబట్టి సో అందరూ ఫాస్టింగ్ ఉంటారు. ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఫ్రూట్స్ లైక్ బనానాస్ ఇవి అన్నీ తింటారు కాబట్టి మార్కెట్లో ఒక తెలిసిన తను బనానాస్ అమ్మడం జరిగింది. అమ్మకపోవడం ద్వారా మనకైతే ఈ కొద్దిగా, అంటే మొత్తం చెడిపోయినా అని చెప్పలేను కానీ కొద్దిగా డాగ్ వచ్చింది. సో వాటిని అయితే మనకి ఇచ్చిండు, ఎందుకంటే మన దగ్గర goats ఉన్నాయి కాబట్టి. సో వీటిని తీసుకొని ఇట్లా బూజు పట్టినవి అట్లా కటింగ్ చేసేసి సో మిగతా అయితే మనం goats కి పెడదాం. తొక్కు పండు మొత్తం goats తింటాయి. సో వీటిని అయితే కట్ చేసి పెడదాం. కట్ చేసి పెడితే సో ఈజీగా ఉంటుంది వాటికి తినడానికి, వేస్టేజ్ అనేది ఎక్కువ ఉండదు ఉద్దేశంతో అయితే మనం కట్ చేసి పెట్టడం జరుగుతుంది. బనానాలో మనకు fibre, potassium, vitamin B six, vitamin C, so anti ఆక్సిడెంట్లు, అలాగే potassium, calcium, phosphorus, magnesium, so ఇవన్నీ అయితే మనకి ఈ అరటి పండులో ఉండడం జరుగుతుంది. సో నేనైతే ఏం ప్రాబ్లం కాదనుకొని goats కి అయితే పెడుతున్నా. మేబీ ఏమన్నా అయితే మోషన్స్ అవ్వచ్చు, అంటే ఎక్కువ మోతాదులో తింటే. So thank you thank you for watching.